నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
సీఎం రేవంత్ రెడ్డికి సిగ్గుండాలి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల అమ్మకాన్ని వెనక్కి తీసుకో. వన్యప్రాణులకు విద్యార్థులకు రక్షణ కరువు. బీఆర్ఎస్పీ రాష్ట్ర నాయకులు కొమ్ముల శివ. ఈ రోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కొమ్ముల శివ ఆధ్వర్యంలో శాయంపేట మండల కేంద్రం చౌరస్తాలో నిరసన వ్యక్తం చేసి అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సిగ్గుండాలని, ఏమాత్రం సిగ్గున్నా ఎమ్మట్నే భూముల అమ్మకాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. 6 గ్యారంటీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, ఇప్పుడు విద్యార్థుల యూనివర్సిటీ భూముల అమ్మకాన్ని పెడుతూ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నాడని, రాబోయే కాలంలో విద్యార్థులు ప్రజల చేతిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బొందపెట్టడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు మైలారం గ్రామం మాజీ సర్పంచ్ అరికెళ్ల ప్రసాద్, కూతాటి రమేష్, బీఆర్ఎస్ యూత్ జిల్లా నాయకులు పెద్దరెడ్డి కృష్ణారెడ్డి, బీఆర్ఎస్పీ జిల్లా నాయకులు అరికిల్లా వెంకట్ తట్ల సాయి, దైనంపల్లి రాజేష్, శశిమెండు నితిన్ తదితరులు పాల్గొన్నారు.
కాలంలో 6 గ్యారంటీలు అని చెప్పి ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని నియమించకుండా హైదరాబాద్లో ఉన్నటువంటి హెచ్సియు యూనివర్సిటీలో ఉన్నటువంటి 400 ఎకరాల భూమిని ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు అమ్మకానికి పెట్టడం జరిగింది. అది ఏ విధంగానైనా కూడా అది మంచి పద్ధతి కాదు. అందులో ఉన్నటువంటి మన నెమళ్ళు, పక్షులు, అదేవిధంగా విద్యార్థులు అనేక ఇబ్బందులు పడడం జరుగుతుంది. వెంటనే అటువంటి చర్యను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా రాబోయే కాలంలో విద్యార్థుల చేతిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మన పతనం అవడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.
గట్టిగా అన్నారు.
ఆ?